మనం లాస్ట్ వీక్ చేపల పులుసు అండ్ లాస్ట్ వీక్ చెప్పినట్టుగానే ఈ వీక్ మనము రొయ్యల ఫ్రై అలాగే చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం, క్రిస్పీగా టేస్టీ. సో పెద్దిరాజు గారు, సో ఫస్ట్ ఏం చేయబోతున్నారు?
మేడం ఇప్పుడు ఇది గోదావరి టైగర్ రొయ్య అంటే మీకు ఇక్కడ దొరకడం అనేది కష్టమండి.
గోదావరి
గోదావరిలో దొరుకుతుందండి టైగర్ రొయ్య అంటారు దీన్ని. చెరువు అవునండి, చెరువు రొయ్య మాత్రం కాదండి.
టైగర్ రొయ్య.
ఏమండి ఈ రొయ్య మాకు ప్రత్యేకంగా అంటే మేము కోనసీమ నుంచి ఎందుకు రప్పిస్తామంటే దీని జాతకం అంతా మాకు తెలుసండి. ఇది ఎలా ఉంటుంది అంటే చెరువు రొయ్య ఎలా ఉంటుంది, గోదావరి రొయ్య ఎలా ఉంటుంది అనేది తెలుసండి. కానీ ఒకటి దీని కాస్ట్ చాలా ఎక్కువ మేడం. కిలో వచ్చి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుందండి కిలో.
కిలో
మామూలు రొయ్యలు అయితే ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. దీనివల్ల ఆరోగ్యానికి మంచిది కానివ్వండి, ఆరోగ్యానికి చెడు అనేది ఉండదండి. చెరువు రొయ్యల్లో కంప్లైంట్ వస్తుంది కానీ దీనివల్ల కంప్లైంట్ అనేది ఉండదండి అసలు.
మంచిది. ఓకే ఓకే, ఇది ఇది గోదావరిలో వచ్చేదా?
అందుకోసం గోదావరిలో వస్తుంది మేడం. ఇది దీన్ని టైగర్ రొయ్య అంటారండి.
Okay okay,
tiger అంటే టైగర్ అంటే టైగర్ అంటే టైగర్ లాగే ఉంటుంది మేడం చూడండి.
top top most ఇదన్నమాట.
అవునండి, హై రేంజ్లో ఉంటుందండి ఇది వచ్చి.
ఓకే,
దీన్ని మనం కొనుక్కోవాలి అంటే కొంచెం అన్ని వేళల్లో దొరకదండి. ఇది కొన్ని కొన్ని టైంలో దొరుకుతుందండి. ఇప్పుడు మనకు దొరుకుతుందండి.
సీజన్ వైజ్ దొరుకుతుందా ఇది? దీన్ని ఏమంటారు అంటే ఏ రొయ్య, వీటిల్లో ఏమన్నా రొయ్యల్లో పేర్లు ఉన్నాయా మళ్ళీ?
గాజు రొయ్య అంటారండి, టైగర్ రొయ్య అంటారు, తర్వాత వనామీ అంటారు, రకరకాలు ఉన్నాయండి ఇందులో కూడా. ఆ చెరువు మాత్రం కాదండి, ఇది గోదావరి రొయ్య అండి.
ఓకే
ఇది దీనివల్ల ఇబ్బందులు ఏమి ఉండవండి, తినొచ్చు శుభ్రంగా, ఆరోగ్యానికి మంచిది.
ఓకే.
అదే చెరువు రొయ్యల్లో వాళ్ళు వేసి మేతలకి అది ఆరోగ్యాలు కొంచెం దెబ్బతింటాయండి.
వీటికి మామూలుగా గోదావరిలో అయితే మనమేమి మేతలు వేయం కదా, న్యాచురల్గా వస్తాయి,
లేదు మేడం, అది నా అది న్యాచురల్గా మనకి నాసు తిని బతుకుతుంది మేడం. అది ఇసుక ఇసుకలో బతుకుతుంది, ఇసుకలో
నాచు తిని బతుకుతాయి. అట్లా మనకి తేడా తెలీదా తింటున్నప్పుడు రొయ్యలువి చెరువులువి?
తెలుస్తుంది మేడం. దీని టేస్ట్ వేరు మేడం. ఇది దీని టేస్ట్ వేరండి.
ఆహా,
ఇది నీసుకంపు ఉండదండి. ఇది రొయ్య అనమాట. రొయ్య అంటే దీంట్లో ఇది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అది మనం నీట్గా శుభ్రంగా వేసుకునండి ఈ రకంగా చూడండి. ఇప్పుడు నేను ఇందులో వేసి రాదండి మేడం, అసలు రాదండి.
అంటే నీసు వాసన అసలు రాదు ఇది. ఓకే,
ఇప్పుడు నేను ఇందులో వేసి ఐటమ్ మేడం ఇది చూడండి. జీడిపప్పు వచ్చి ఇందులో జీ
ఏమేమి వేశారు అంటే ప్రతి పీస్కి జీడిపప్పు యాడ్ చేస్తున్నారు.
కంపల్సరీగానండి జీడిపప్పు మోరీలో తయారవుతుంది మేడం.
కోనసీమలో ఎందుకండి జీడిపప్పు ఎక్కువ వాడతారు?
కోనసీమలో అంటే మోరీ అంటే మలికిపురం సఖినేటిపల్లి దగ్గరలో మోరీ అని ఉందండి. అక్కడ జీడిపప్పు తయారీ ఎక్కువ
ఇప్పుడు ఈ రొయ్యల్లో జీడిపప్పుతో పాటు మీరు అది మసాలా వేశారు కదా, ఏంటా మసాలా?
వేసాను మేడం. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత ఉప్పు కారం, తర్వాత కొద్దిగా గరం మసాలా వేస్తామండి ఇందులో.
గరం మసాలా వేస్తారు.
గరం మసాలా వేస్తామండి.
మామూలుగా ఇట్లా ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు ఇంట్లో చేసుకుంటే కొంచెం మెత్తగా వచ్చేస్తాయి, మీ దగ్గర క్రిస్పీగా ఎలా ఉంటాయి?
అవును మేడం, మా దగ్గర అంటే మేము దీనికి ఒక మెడిసిన్ వాడతాం మేడం. ఆ మెడిసిన్ ఏంటి చెప్పమంటారా?
అదే
ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని తయారు చేసుకునండి, పక్కన పెట్టుకుంటాం.
ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఫ్రిడ్జ్లో పెట్టాలండి ఒక అరగంట ముందు.
ఫ్రిడ్జ్లో పెడితే మామూలు
ఫ్రిడ్జ్లో పెడతాం వల్ల అండి ఇది అంతా కూడా మళ్ళీ మనం వేపుకున్నప్పటికి మంచి రోస్ట్గా వస్తుంది.
చల్లగా ఉన్నప్పుడు వేస్తే క్రిస్పీగా వస్తుంది.
అవునండి అవునండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి మంచిగా ఉంటుంది.
ఓకే,
ఒక హాఫ్ అన్ అవర్ అండి, ఎక్కువ టైం కూడా కదండి. మళ్ళీ ఎక్కువ పెడితే మళ్ళీ మెత్తపడిపోద్దండి.
అవసరం లేదు. సో మొత్తం ఆ మసాలా అంతా దీనికి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ అవుతుంది కదా, చల్లగా అవుతుంది కదా, అప్పుడు వేసుకుంటే మాత్రం క్రిస్పీగా వస్తుంది.
పడుతుంది మేడం. అవునండి అవునండి.
సన్న కాకి మీద లేకపోతే మేడం అది లోపల పచ్చి ఉండిపోద్ది, పైన అయితే ఏగిపోద్దండి.
Okay okay.
అదే సన్న కాకి మీద ఉంటే హ్యాపీగా అలా కరెక్ట్గా రెడీ అవుతుంది అనమాట అండి.
ఇప్పుడు మామూలుగా ఇలా వేయించుతున్నప్పుడు విడిపోతాయి కదా కొన్నిసార్లు, అలా కాకుండా ఉండాలంటే?
అవునండి. అంటే మీకు ఇడిపోవటం అంటే మేడం దాంట్లో కూడా రకాలు ఉన్నాయండి. అంటే ఫ్రాన్స్లో తేడా డిఫరెన్స్ ఉంటే ఇడిపోద్దండి. నిల్వ రొయ్య అయితే ఇడిపోద్దండి. ఇప్పుడు ఫ్రెష్ మేడం, ఇది ఫ్రెష్ రొయ్య అయితే ఒక్క రొయ్య కూడా మీకు డ్యామేజ్ అవ్వదండి.
ఓకే.
అదే ఒక వన్ వీక్ మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఐస్ బాక్సుల్లో పెట్టి వీళ్ళు ఇక్కడ తయారు చేసి ఇస్తారండి. దానివల్ల ఫ్రెష్ కాదండి, అది ముక్క వండుతుంటేనే ఇరిగిపోద్దండి. ఇది ఇరిగిపోద్ది.
విరిగిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఏ ఒక్క రొయ్య కూడా మీకు డ్యామేజ్ ఉండదండి.
ఓకే
అది చూడండి, ఏ రొయ్యకి ఆ రొయ్య అలాగే ఉంటుందండి. అదిగోండి, ఈ టైగర్ రొయ్య అంటే ఇది బాగా కాస్ట్ ఎక్కువ మేడం. ఇది ఇది మీకు మా మసాలా
ఓకే. ఇప్పుడు మసాలా ఎక్కువైనా కూడా మెత్తగా అయిపోతుందేమో కదా, దానికి ఎంత పట్టించాలో అంతే పట్టించాలి.
మసాలా అంటే అంతే మీడియంగా ఉండాలి మేడం. అల్లం పేస్ట్ కూడా మరీ ఎక్కువ వేయకూడదండి, దానికి ఎంత పడుతుందో అంత వేసుకోవాలండి.
ఇప్పుడు దాంట్లో ఏమేమి వేశారు? అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం.
గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పసుపు.
ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఫిష్లతో పాటు ఏ ఫిష్ చేయాలనుకున్నా కూడా దానికి ఇవే ఇంగ్రీడియంట్స్ వాడతారా, ఫిష్కి సపరేట్ వాడతారా ఫ్రైకి?
ఫిష్ని బట్టి ఉంటుంది మేడం. సేలావతి అనుకోండి ఒక స్టైల్లో ఉంటుంది, అదే కొర్రమీన ఉందనుకోండి దానికి వేరే డిఫరెన్స్ అండి మసాలాలు కానీ.
మీరు ఇన్ని నేర్చుకున్నారు కదా, ఒక్కొక్క దాని మీద ఎంత ఫోకస్ పెట్టారు, ఎంత టైం పట్టింది మీకు బాగా రావడానికి?
మినిమం ఏమీ లేదు మేడం, మాకు మాకు ఈజీ మేడం. మాకు ఏ కర్రీ చేయాలన్నా మినిమం ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయిపోద్దండి. ఎంత కర్రీ అయినా సరే అండి. ఐటమ్ అంతా రెడీ చేసి పెట్టుకుంటామండి. టకటకటక పదిహేను నిమిషాలకి ఐటమ్ ఇవ్వాలి. ఎందుకంటే మా సార్ ఒక రోజు ఆర్డర్ ఉంటుందండి, ఇరవై ఐటమ్స్ పాతిక ఐటమ్స్ చేయాలండి. అది కాకుండా మా హోటల్కి వచ్చాను పద్దెనిమిది ఐటమ్స్ చేయాలండి రోజుకి. అప్పుడు నలభై ఐదు ఐటమ్స్ చేయాలి మేడం. నలభై ఐదు ఐటమ్స్ చేయాలంటే ఎంత టైం పెడుతుంది చెప్పండి. ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అండి, మనకి ఈ రోజు వచ్చే కస్టమర్ రేపు ఇంకో ఇద్దరు రావాలి కానండి, అంతే తప్ప ఈ రోజు వచ్చి బాధపడకూడదండి. అందు గురించి ఎప్పటికప్పుడే మా సార్ ఫ్రెష్గా తెప్పిస్తారండి.
చాలా మంది ఇప్పుడు ఎక్కడైనా తిన్నారనుకోండి, వాళ్ళకి ఆ డే అంతా అరగదనమాట. ఎందుకు అబ్బా తిన్నాము, ఆయిల్ ఎలాంటి ఆయిల్ వాడారో తెలీదు.
అవును మేడం,
సో కాబట్టి బట్ ఇక్కడ తింటే మాత్రము, ఎందుకంటే మీకు అక్కడ నుంచి మీరు ఫేమసే కాబట్టి ఇక్కడ తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు.
అవునండి.
మీ కస్టమర్స్లో రెగ్యులర్ కస్టమర్ ఎవరండి? ఎన్నిసార్లు ఆర్డర్ చేస్తుంటారు? మీకు బాగా గుర్తున్న కస్టమర్ ఎవరు?
మాకు రెగ్యులర్గా అంటే చాలామంది ఉన్నారు మేడం. ఎవరని మనకి ఏరియాలో కొత్త మేము వచ్చిన కాడి నుంచి ఫైవ్ మంత్స్ నుంచి కూడా రెగ్యులర్గా అండి మనకి ఇక్కడ ఎంప్లాయీస్, మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వస్తూ ఉంటారండి. అలాగే కొంత కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. అంటే ఏరియా టచ్ తక్కువ అండి నాకు.
ఓకే. సో రొయ్యల ఫ్రై రెడీ. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో ఇది కూడా మనం టేస్ట్ చేద్దాం. కానీ next chicken fry, fish fry కూడా ఉన్నాయి, అవి కూడా టేస్ట్ చేసేద్దామా? చూద్దాం అసలు ఎలా చేస్తారు అని. మళ్ళీ లాస్ట్లో అన్ని టేస్ట్ చేసేద్దాం. ఓకే. సో పెద్దిరాజు గారు నెక్స్ట్ ఏంటి?
Next chicken pakodi madam.
Chicken pakodi.
ప్రతి దాంట్లోనూ కాజూస్ వేస్తారు. ఆ కాజూస్ కూడా చూసారు ఎంత బాగున్నాయో.
హై క్వాలిటీ మేడం ఇదంతానే.
సో ఇవన్నీ హై క్వాలిటీ అన్నమాట.
కోనసీమ స్పెషల్ మేడం ఇది కూడా. ఎందుకంటే మోరిలో తయారవుద్దండి జీడిపప్పు. మోరి అంటే ఈస్ట్ గోదావరిలో మలికిపురం సఖినేటిపల్లి మధ్యలో ఉందండి మోరి. ఆ మోరిలో తయారవుతుందండి జీడిపప్పు, ఎక్కువ అక్కడే ప్రసిద్ధి. అక్కడి నుంచి రప్పిస్తామండి. అంటే ఎందుకంటే మాకు అందుబాటులో ఉంటుందండి పదహారు కిలోమీటర్లు అండి.
ఎంతండి అది కేజీ?
కిలో వచ్చి ఎయిట్ హండ్రెడ్ మేడం ఇది.
ఓకే ఓకే,
అంటే జీడిపప్పు గుండె అనమాట అండి ఇది, బద్ద కాదండి ఇది మనం.
గుండు. అవును అవును. సో చాలా కొన్ని వాటిల్లో చూసాం, కొన్ని పాడైపోయిన మనము ఫ్రై చేస్తే తెలియదు కదా.
అవును మేడం,
మనం రెస్టారెంట్స్లో మేము చూసాం చాలా వాటిలో కొంచెం పాడైపోయిన వాటిని తీసేసి మిగతా వేసేస్తుంటారు.
మొక్క ఉంటుంది. అవును మేడం,
బట్ ఇక్కడ హై క్వాలిటీ వాడుతున్నారు చూడండి ఒకసారి.
హై క్వాలిటీ మేడం గుండు మేడం. ఇందులో బద్ద అనేది ఉండదండి అసలు.
ఇంత ఫేమస్ అయింది.
అదే మేడం.
సో ఓకే, ఇప్పుడు చికెన్ కదా, ఇప్పుడు చికెన్ ఇది బోన్లెస్సా లేకపోతే బోన్స్ లైట్ బోన్ ఉంటుంది?
అవును మేడం, లైట్ బోన్ ఉంటుంది మేడం, బోన్ ఉంటుందండి. మే మేడం చికెన్ పకోడీలో బోన్లెస్ అనేది కరెక్ట్ కాదు మేడం అది.
ఓకే,
ఎందుకంటే ఎంతోమంది అనుకుంటారు బోన్లెస్ పకోడీ అయితే చాలా బాగుంటుంది అనుకుంటారు, కానీ బోన్లో ఉన్న టేస్ట్ వేరు మేడం.
బాగోదా టేస్ట్?
అది బోన్ నవలాలండి, బోన్ నమిలితేనే టేస్ట్ అండి అది.
అంతేనా? ఓకే ఓకే,
ఈ కస్టమర్లు ఏంటంటే బోన్లెస్ కావాలి అంటే సిటీలో అందరూ కూడా మాకు బోన్లెస్ కావాలి అంటే టైమింగ్స్ ఉండదు కదా మేడం. ఈ బోన్ నమిలి టైంలో మనం ఏదో సాఫ్ట్వేర్ కదండి సపోజ్ ఎంప్లాయ్
హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కొంచెం క్రిస్పీగా మెత్తగా ఉండేవి అనుకుంటారు, బట్ బోనే బాగుంటుంది, రైట్?
మెత్తకుండా తినేసి గమ్ము తొందరగా వెళ్ళిపోదాం అని. కానీ బోన్లో ఉన్న టేస్ట్ వేరు మేడం.
ఓకే ఓకే, దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేసారు?
ఇందులో మేడం ఇప్పుడు సేమ్ అండి, అల్లం పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, సాల్ట్.
సో మామూలుగా ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలాస్ దొరుకుతాయి కదా బయట, అవి పకోడా మసాలా దొరుకుతుంది కదా, వాడరు.
అవి మేము అవును మేము వాడం మేడం. అవి మేము అన్ని
ఆహా, మామూలుగా అవి వాడితే ఈ టేస్ట్ రాదేమో కదా.
డిఫరెన్స్గా ఉంటుంది మేడం టేస్ట్. మనం ఇంట్లో చేసుకున్నది వేరండి. ఇది మా సార్ ఇంటి దగ్గర నుంచే తెప్పిస్తారు అన్ని మసాలాలు కానివ్వండి, కారాలు కానివ్వండి.
మసాలాలు కూడా టూ మినిట్స్ పెట్టుకోవాలి.
టూ మినిట్స్ పెట్టుకుని చాలండి, ఎక్కువ టైం అక్కర్లేదండి ఇది.
ఫ్రీజ్ చెయ్యడం చాలా ఇంపార్టెంట్ ఫ్రైస్లో. ఓకే,
అవునండి, మనం పెట్టినా పెట్టకపోయినా ఫ్రిడ్జ్లోనండి సరదా సాపిగా అలా చిన్న కాక మీద వేసుకుంటే అండి మంచి టేస్టీగా ఉంటుందండి. నేను ఇందాక చెప్పాను చూసారా, ప్రాన్స్ కూడా సేమ్.
అంతే. పీసెస్ కూడా మనము ఫ్రై పీసెస్ బాగా పెద్ద పెద్దవి చేసుకోకుండా ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నారు చూడండి పీసెస్.
అవును మేడం, చిన్న పీస్ చిన్న పీసే ఉండాలి మేడం. చిన్న పీస్ ఉంటేనే పకోడీకి.
కానీ చాలా లేతగా ఉన్నట్టుంది చికెన్.
అవును మేడం, time pass madam.
ఈ కోళ్ళకు కూడా జీడిపప్పు పెడతారా?
మేడం వీటికి కోళ్ళిగా మేడం, కోళ్ళకి జీడిపప్పు పెట్టరు మేడం.
ఈ కోళ్ళకు కూడా జీడిపప్పు పెడతారా?
మనం కో మాంసంలో జీడి
మామూలుగా అక్కడ కాదు, ఇప్పుడు పందెం కోళ్ళకి జీడిపప్పు పెట్టి బాగా అంటుంటారు కదా.
పందెం కోళ్ళకి పెడతారు మేడం జీడిపప్పు అండి, బాదం పప్పు. ఎందుకంటే అవి లక్షలు సంపాదిస్తాయి మేడం అవి, అందుకోసం బలం బలం కోసం అండి.
మామూలుగా అంటుంటారు పందెం కోళ్ళు చాలా టేస్టీ ఉంటాయని. ఎందుకు తెలుసా?
అవునండి,
ఈ జీడిపప్పు బాదం పప్పు పెట్టి పెంచుతారు అందుకే కదా
పెం పెంచుతారండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చిందనుకో మేడం, పందె పందాలు వేస్తారు కదండి, అది ముందు నుంచి జీడిపప్పు బాదం పప్పు వేసి పెంచుతారండి వాటిని.
పెంచుతారు. ఓకే,
అది ఏంటంటే టైం ఉందనుకోండి లక్షలు సంపాదించదు, లేకపోతే ఫస్ట్ షాట్కే పోద్ది వెళ్ళిన వెంటనే. కోడి కోడి పందాలు అని చెప్పలేం కదా మేడం.
ఇప్పుడు ఈ కోళ్ళ కూడా మీకు మీకు ఏది బాగా నచ్చుతుంది?
మేడం
నాటుకోడి నచ్చుతుందా, బాయిలర్ కోడి నచ్చుతుందా?
మేడం బాయిలర్ కూడా అనేది జబ్బు మేడం. అది ఇదంతా షోయింగ్ అండి.
అంతేనా?
ఇప్పుడు మనం రైతు రైతు పని చేసుకునే వాడికి సాఫ్ట్వేర్కి ఎంత తేడా ఉందో, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంతవరకు మేడం షాపు ఆఫీసులోకి వెళ్ళి ఏసీలో కూర్చుని జాబ్ చేసుకుంటాడండి.
అవును అవును.
అదే ఎండలో కష్టపడి వాడు ఉన్నాడండి,
వాటికి వీటికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది నాటుకోడికి వాటికి.
అంత డిఫరెన్స్ ఉంటుందండి. వాడు బాడీ ఉక్కు బాడీ అండి. ఎండలో పని చేసుకునేవాడు బాడీ ఉక్కు బాడీ. వాడు పొద్దున్న లేచితే పనిలోకి వెళ్తాడు.
సో మీరు నగరంలో ఉన్నప్పుడు బ్లాస్ట్ ఏదో జరిగిందని ఏమైంది అది?
అవును మేడం, బ్లాస్ట్ అయిందండి రెండు వేల పద్నాలుగులో జూన్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగులో గెయిల్ పైప్ లైన్ బ్లాస్ట్ అయినప్పుడు నేను సెవెంటీ పర్సెంట్ అందులో బర్న్ అయ్యాను మేడం.
వంట చేస్తున్నప్పుడు
లేదు మేడం, నేను అంతే లోపలే ఉన్నాను. అంటే మా హోటల్ లేదండి, హౌస్ నుంచి బయటకు వచ్చానండి.
కిచెన్లో ఉన్నారా?
హౌస్గా ఆపోజిట్లోనే బ్లాస్ట్ అయింది.
ఓకే, వేరే వాళ్ళది.
బ్లాస్ట్ అయినప్పుడు అంటే పైప్ లైన్ మేడం, అది గెయిల్ పైప్ లైన్ అండి.
ఓకే ఓకే
అది వచ్చి పెద్ద లైన్ అండి, మినిమం ఒక ఈ మాత్రం.
ఓ ఓకే ఓకే బయట.
అవునండి, మా హౌస్ పక్క నుంచే ఉంటుందండి లైను. అక్కడ ఇరవై నాలుగు మంది చనిపోయారండి ఆ ఏరియాలో.
అయ్యో అయ్యో అయ్యో
అందు ఎక్కువ శాతం నేను లాస్ట్లో కాలిపోయి సెవెంటీ పర్సెంట్ కాలిపోయి ముప్పై మూడు లక్షల రూపాయలు నాకు ట్రీట్మెంట్కి అయింది. పాతిక లక్షలు ఇచ్చారండి వాళ్ళు. ఆ తర్వాత ఉన్న డబ్బులన్నీ నేనే ఖర్చు పెట్టుకున్నాను మనకి.
ఇచ్చారు.
ఇంకా తర్వాత కొద్ది రోజులు బిజినెస్ చేసామండి. తర్వాత మా సారు ఊరు వెళ్తూ వెళ్తూ మా దగ్గర భోజనానికి ఆగారు. పెద్దిరాజు గారు మీరు రావాలి, మాకు హైదరాబాద్లో మీ పేరు మీద హోటల్ పెట్టాలన్నారండి. పేరు నాదండి, హోటల్ అయిందండి. మా ఓనర్ గారు అయినప్పటికీ ఆయన అయినప్పటికీ కూడా అండి పేరు అయితే మాత్రం నాది పెట్టుకున్నారండి. అందుకోసం కేవలం అండి నేను.
ఎందుకు మీరు అంత ఫేమస్ కాబట్టే ఇక్కడ వరకు వచ్చారు కదా.
అవునండి, అవును మేడం. మేడం ఒకటి చెప్తున్నానండి, నా విధానం ఏంటంటే డబ్బు కాదండి మెయిన్, మాట. మాట ఇచ్చామంటే మాట నిలబెట్టుకోవాలండి, అంతే తప్పగానండి. డబ్బు తినలేము మేడం, డబ్బు కాదండి కావాల్సింది. మాట ఇచ్చారండి వస్తానని వచ్చానండి. నా సొంత బిజినెస్ ఉండి నా బిజినెస్ వదిలిపెట్టి ఎందుకు వచ్చానంటే మాట కోసమండి.
ఇప్పుడు అక్కడ ఎలా చేస్తున్నారు మరి? ఇప్పుడు
మా అమ్మాయి చేస్తుందండి, మా చిన్న అమ్మాయి మెయింటైన్ చేస్తుందండి. వాళ్ళు ఆల్రెడీ
సింగిల్ హ్యాండ్తో మెయింటైన్ చేస్తారండి వీళ్ళు అసలు. ఇప్పుడు చేయడం కూడా చూసారా అసలు ఎంత ఫటాఫట ఫటా చేసేస్తున్నారు. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఈ మణికొండ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కంప్లీట్గా ఆర్డర్స్ వస్తుంటాయి. At the same time Hyderabad మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. So chicken fry ready. జీడిపప్పు, వేయించిన కరివేపాకు
కావాలండి.
మొత్తం రెడీ. సో చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి జీడిపప్పు, వేయించిన కరివేపాకుతో.
రెడీ అయిపోయింది. ఇది కూడా టేస్ట్ చేద్దాం. కానీ నెక్స్ట్ ఫిష్ ఫ్రై కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. సో ఇలాగే మనము ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఫిష్ని క్లీన్ చేయడం అనేది ఒక ప్రాసెస్.
అవును మేడం.
సో ఇదేం ఫిష్?
ఇది వచ్చి రవ్వ అంటే మనకి తెలంగాణలో అయితే రవ్వ అంటారండి ఇది. మా కోనసీమలో అయితే శీలావతి అంటామండి.
శీలవతి.
శీలావతి అండి.
Okay okay. So దీనికి ఎట్లా, దానికి టాపింగ్ అంతా ఎలాగా, మసాలా అంతా సేమ్ అలానేనా మళ్ళీ?
దీ దీనికి మసాలా కూడా అండి, దీనికి ఫిష్ మసాలా యాడ్ చేస్తామండి. ఫిష్కి సంబంధించిన మసాలా తయారు చేస్తాం. దానికి చికెన్కి వేరే ఉంటుంది, ప్రాన్స్కి ఫిష్కి సేమ్ మసాలా వాడతామండి.
ఓకే ఓకే
అల్లం పేస్ట్ వాడతామండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు కారం అన్నీ మామూలు అనుకోండి. దీనికి వేరేగా ఫిష్ మసాలా తయారు చేస్తామండి. ఆ masala దీనికి యాడ్ చేస్తాం.
okay
దీనికి ప్రాన్స్కి చికెన్కి మటన్కి వేరే మసాలాలు వస్తాయండి, దీనికి వేరే వస్తుంది.
okay
ఓకే అండి, Okay madam.
okay okay very nice. Okay ready, వేసేద్దామా ఇంకా?
ఓకే మేడం, వేస్తాను.
సో ఇది కూడా మసాలాలు పట్టించిన తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, రైట్?
అవును మేడం, ఒక ఒక టెన్ మినిట్స్ అండి.
మనకు కనిపిస్తుంది చూడండి, కొంచెం డ్రై అయింది మసాలా కూడా.
ఒక టెన్ మినిట్స్లో అండి ఇది లాక్కుంటుంది మేడం. ఇది లాక్కునండి
పూసిన వెంటనే వేసేస్తే పట్టుకోదు మసాలా.
పట్టుకోదండి. ఇప్పుడైతే అలా పట్టుకుంటుంది అదనమాట అండి.
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా.
ఇది ఫిష్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది మంచి నీట్గా క్లీన్ చేయించుకుని పలుచగా ముక్క కొట్టించుకుంటే అండి తొందరపాటు డ్రై అవుతుంది, తింటుంటే మంచి టేస్టీగా ఉంటుందండి ఇది చేప.
ఓకే ఓకే.
అవునండి.
ఇవి ఎంతసేపు ఫ్రై అవ్వాలండి మామూలుగా?
మినిమం ఒక five minutes madam.
Five minutes చాలు.
అవునండి
కొంచెం రోస్ట్గా అయిపోతే చాలు, క్రిస్పీగా వస్తాయి.
అవునండి అవునండి అవును మేడం.
సో ప్రతి ఫ్రైకి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఖచ్చితంగా ఆ మసాలా పూసిన తర్వాత ఒక five minutes, five to ten minutes deep ఫ్రీజర్లో పెట్టేస్తే మనకి ఆ మసాలా అంతా బాగా పడుతుంది కాబట్టి క్రిస్పీగా వస్తుంది.
అవును మేడం.
సో ఫ్రైలో ఏంటంటే ప్రతి దాంట్లో ఏది ఫ్రై చేసినా మనకి ఇంట్లో చేసుకుంటే అంత క్రిస్పీనెస్ రాదు కదా. సో ఈ టిప్ ఫాలో అవ్వండి ఈసారి. వేడి వేడిగా అలా తీసుకొని అరిటాకులో తీసుకొని తింటే ఉన్న టేస్ట్ వేరనమాట.
కో కోనసీమ అంటే మేడం పచ్చదనం అండి అంతా.
అవును.
ఆ పచ్చదనానికి మారుపేరు అన్నమాట అండి ఇది. అంటే ఇప్పుడు ఇస్త్రాకు పెట్టామంటే అండి కోనసీమ అంతా కూడా పచ్చ పచ్చగానే ఉంటుందండి. మీరు ఎక్కడ చూసినా కనీసం భోజనం
యాక్చువల్లీ అరిటాకులో తినడం అంత శ్రేష్టం ఇంకొకటి లేదు.
భోజనం చేయకపోయినా కూడా చెట్టు కింద పడుకుంటే మనశ్శాంతిగా శుభ్రంగా హ్యాపీగా నిద్ర పడుతుందండి అక్కడ.
చాలు, హ్యాపీగా అనిపిస్తుంది. అవును.
కోనసీమ స్పెషాలిటీ అదండి. కోనసీమలో మంచినీళ్ళు తాగి బ్రతకొచ్చండి.
ఓకే, వేడి వేడి ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇలా అరిటాకులో తీసుకొని తింటుంటే భలే ఉంటుంది కదా. సో అన్ని టేస్ట్ చేసేద్దామా మనము? చలో.
సో ఇప్పటి వరకు మనం పెద్దిరాజు గారు చేసినటువంటి వంటలు ఎలా చేస్తారు అనేది చూసాం కదా. ఆల్మోస్ట్ మనం ఓన్లీ ఇక్కడ ఫేమస్ ఏదైతే ఉందో అదే ఆ ఫిష్ ఏదైతే గ్రేవీ ఉందో ఆ ఫిష్ మనకు కర్రీ చేసి చూపించారు. అలాగే మనకి ఫిష్ ఫ్రై, రొయ్యల ఫ్రై, చికెన్ ఫ్రై చేసి చూపించారు. ఇవే కాదు ఫేమస్, ఇక్కడ ఉన్న కనిపిస్తున్నవన్నీ చాలా ఫేమస్ అట ఇక్కడ. సో అంతకన్నా ముందు మనం ఈ ఐటమ్స్ అన్ని పరిచయం చేయబోయే ముందు ఈ రెస్టారెంట్ ఓనర్ని కూడా పరిచయం చేయాలి కదా. హీఈస్ రవితేజ గారు. హాయ్ అండి.
నమస్తే అండి.
So first of all congratulations, చాలా చాలా టేస్టీగా చేస్తున్నారు పెద్దిరాజు గారు.
Thanks అండి.
సో మీరు ఈ రెస్టారెంట్ ఇండస్ట్రీలోకి ఎందుకు రావాలనిపించింది మీకు?
మేము గోదావరి సైడ్ ఉన్న ఫుడ్ని హైదరాబాద్కి పరిచయం చేయడానికి, మా దగ్గర ఉన్న ఎథెంటిక్ టేస్ట్స్ మేము అక్కడ ఎలా తింటామో సేమ్ అలాంటి టేస్ట్ ఇక్కడ ఇవ్వాలని.
సో మీది గోదావరి, పాలకొల్లు.
మాది గోదావరి అండి, మాది పాలకొల్లు అండి.
ఓకే. సో మీరు పుట్టినప్పటి నుంచి రకరకాల టేస్ట్లు చూసి ఉంటారు కదా.
రకరకాల టేస్టులు చూసి
సో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇవి లేవే అని అనుకుని ఉంటారు కదా.
ఆ మిస్ అయ్యి అదే టేస్ట్ ఇక్కడ మనం ఉన్న మా ఈస్ట్ వెస్ట్ గోదావరి జనాలకి అందించాలి. అందరికీ మా ఈస్ట్ వెస్ట్ గోదావరి ఉన్న ప్రత్యేకమైన ఎథెంటిక్ టేస్ట్స్ ఇక్కడ చూపించాలని చెప్పి పెట్టిన రెస్టారెంట్ అండి అది.
కోనసీమ జిల్లాలో అంటేనే హాస్పిటాలిటీ చాలా బాగుంటుంది. వచ్చిన అతిథులకి ఒకటి కాదు రెండు కాదు ఆల్మోస్ట్ మూడు వందల రకాలు చేసిన పెట్టివారు కూడా ఉన్నారు కదా. సో అలాంటి టేస్ట్ మీరు ఇక్కడ పరిచయం చేయడానికి ట్రై చేశారు, బాగుంది. కానీ పెద్దిరాజు గారు అక్కడ ఫేమస్ కదా, సో ఆయన్ని ఇక్కడికి తీసుకురావడ రావడానికి రీజన్ ఏంటి?
అవునండి. మేము అటు సైడు తింటున్న రుచి కరెక్ట్గా టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమీ లేకుండా ఇంట్లో నూరిన మసాలాలతోటి చేయటానికి ప్రత్యేకించి పెద్దిరాజుని తీసుకొచ్చామండి.
ఓకే ఓకే. సో మామూలు
ఆయన మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న అభిమానంతో వచ్చాడండి ఆయన. అందుకే ఆయన మీద నాకున్న అభిమానంతో పెద్దిరాజు అని పెట్టాను హోటల్ పేరు.
అవును అవును. సో మామూలుగా రెస్టారెంట్కి వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఉంటారు కదా. సో పెద్దిరాజు గారు ఎంత ఫేమస్ అనేది మీరు చూపించారనమాట.
అవునండి.
సో మెయిన్ ఇక్కడ నేను చూస్తున్నప్పుడు పెద్దిరాజు గారు చేస్తున్నప్పుడు కూడా ఎక్కడ టేస్టింగ్ సాల్ట్ వేయలేదు, ఫుడ్ కలర్ వేయలేదు.
టేస్ట్ కూడా ప్రతి
సో ఫుడ్ కలర్ వేయకుండా ఇంత మంచి కలర్ ఎలా వచ్చింది అంటే కోనసీమ నుంచి పౌడర్ మీరే తెప్పిస్తారు అని చెప్పారు.
కారం వస్తుందండి, తెప్పిస్తామండి. ఊరు ఊరు నుంచి మా ఫాదర్ పంపిస్తారండి కారం, మసాలా, ఎవ్రీ ఫిష్ కూడా అక్కడి నుంచి వస్తుందండి మాకు.
అవి ఎలా చేస్తారు?
అక్కడ నైట్ మొత్తం క్లీన్ చేయించి మార్నింగ్ వస్తుందండి ఇక్కడ మాకు. దాని మీద ఆ టేస్ట్, ఆ ఫ్రెష్నెస్ ఉంటుందండి మా దగ్గర టేస్ట్ ఏదైనా సరే.
Okay okay.
ఇది వచ్చేసి మామూలు శీలావతి అండి fish అది.
Fish fry Seelavathi ఇందాక చేశారు. ఓకే.
ఇవి వచ్చేసి మెత్తళ్ళు అండి, చిన్న చేపలు ఉంటాయి కదండి, మునుకోటి
ఇది మెత్తలు, చిన్న చిన్న ఫిష్లు ఉంటాయి. సో చిన్న ఫిష్లు పులుసు పెడతారు, ఇలా ఫ్రై కూడా చేయొచ్చు కదా, దీన్ని ఇగురు చేస్తారు.
ఇగురు చేస్తారండి దాంతో, ఫ్రై చేస్తారండి.
ఓకే.
ఇది వచ్చేసి నాటుకోడి మేడం.
సో నాటుకోడి. ఓకే.
ఆ ఎగ్స్ తోటి వండిస్తామండి స్పెషల్గా.
అవునవును, ఎగ్స్ గుడ్ల కోడి అంటారు కదా, చిన్న ఎగ్స్.
నాటుకోడిలో వస్తాయి మేడం గుడ్లు, అది మా దగ్గర స్పెషల్ ఐటమ్ అండి అది.
అవును అవును, దాన్ని అంటారు స్పెషల్. సో ఇది చూసారా, ఇక్కడ స్పెషల్ అట. సో చిన్న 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 ఎగ్స్ ఉన్నాయి. సో నాటుకోడి అనేది మనకు గ్రామాల్లో చిన్న చిన్న ఊళ్ళలో తప్పించి బయట దొరకదు కదా. సో సిటీలో వెతుకుతూ ఉంటాము. ఇది ఇక్కడ ఫేమస్. సో ఇదండి ఎగ్ కర్రీ.
ఎగ్ కర్రీ మేడం అది.
ఇది ఇది రొయ్యల టైగర్ ప్రాన్స్ ఇందాక చేశారు.
అవి గోదావరి టైగర్ ప్రాన్స్ అండి.
సో ఇది
గోంగూర ప్రాన్స్ అండి అది.
గోంగూర ప్రాన్స్. ఇది చూసారా కలర్,
ఇది మా దగ్గర స్పెషల్ అండి.
ఆయిల్తో సహా ఎంత క్లీన్గా ప్యూర్గా కనిపిస్తుంది చూసారా. సో ఇది కూడా ఇక్కడ ఫేమస్. ఇది మునక్కాడ కర్రీ, రైట్?
వెజ్లో ములక్కాడ కర్రీ మేడం అది.
వెజ్, ఇది వెజ్లో మునక్కాడ కర్రీ. ఇది kaju chicken pakoda, chicken fry, chicken curry,
కాజు చికెన్ పకోడీ మేడం అది. chicken fry అండి అది. ఇది చికెన్ కర్రీ అండి. ఇది వచ్చేసి వెజిటేబుల్స్ తోటి ఎవ్రీడే ఒక స్పెషల్ ఐటమ్ చేస్తామండి, రోటి పచ్చడి.
okay, రోటి పచ్చడి. ఓకే,
ఇది స్పెషల్గా చేస్తారండి. ఇది ఇక్కడ ఊర్లో చేసిన స్టైల్లోనే ఉంటుందండి రోటి పచ్చడి. అది
రోటి పచ్చడి అంటే మామూలుగా మనకు మిక్సీలో చేస్తే ఆ టేస్ట్ రాదు.
రాదండి.
రోటి పచ్చడి అని ఎందుకంటారు అంటే ఇందుకే అనమాట స్పెషల్.
ఆ రాయిలో వస్తేనే ఆ టేస్ట్ వస్తుంది మేడం అది.
అంటే ఏదో ఒక వెజిటబుల్తో చేస్తారు.
ఆ వెజిటేబుల్తో చేస్తాం మేడం.
ఓకే ఓకే ఓకే.
డైలీ ఒక వెరైటీ ఉంటుందండి అది.
ఇది ఇంకా leg piece.
Leg pieces. మా స్టార్ ఐటమ్ వచ్చేసి ఇది మేడం.
Okay, ఇవన్నీ ఫేమస్ అనమాట. ఇది స్టార్ ఐటమ్స్ అన్నిటికన్నా లాస్ట్ బట్ not least అంటారు కదా. సో ఫస్ట్ ఐటమ్ ఏదైతే ఉందో స్పెషల్ ఐటము, ఎక్కువ మంది రిపీటెడ్గా కస్టమర్స్ ఏది అడుగుతారో, ఎందుకు ఇది ఈ రెస్టారెంట్ ఫేమస్ అయిందో దీనివల్లే. మనము ఫ్రై చూసాం కదా, సో దీనివల్లే అనమాట. వెరీ టేస్టీ ఫ్రై అనమాట ఇది.
చేపల పులుసు చాలా స్పెషల్ అండి. దాంట్లోకి వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సపరేట్గా తయారు చేస్తాం మేడం.
అవును అవును
బయట మీకు దొరికినట్టు మా దగ్గర ఉండదు మేడం. చేపల పులుసు చాలా స్పెషల్ అండి. మా సైడ్ చేపల పులుసులో బెండకాయ వేస్తారండి, దానివల్ల ఇంకా టేస్ట్ వస్తుంది మేడం దానికి.
అవును అవును అవును. మామిడికాయ వెయ్యరు అసలు, మొత్తం చింతపులుసు వేసి చేస్తారనమాట.
మామిడికాయ కాదు మేడం, బెండకాయ.
సో చింతపులుసు కూడా కోనసీమలో తయారయ్యేది, రైట్?
అక్క అక్కడి నుంచి తెప్పిస్తామండి. ఫస్ట్ గ్రేడ్ చింతపండు తెప్పించి వండిస్తాం మేడం.
ఓకే ఓకే.
ఇది
సో మొత్తం అన్నిట్లోకెల్లా నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రతి దాంట్లోనూ జీడిపప్పు వాడుతున్నారు. ఆ జీడిపప్పు కూడా నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. సో ఇక్కడ వచ్చిన రెస్టారెంట్లో మీకు వచ్చిన బెస్ట్ కమెంట్ ఏంటి, ఫీడ్బ్యాక్ ఏంటి?
తిన్నా సరే ఎవరికి ఏమీ కాకుండా ఆ ఫుడ్ ఫీల్, బయట తిన్న ఫీల్ లేకుండా హోమ్లీ టేస్ట్ ఇస్తామండి. మా స్పెషాలిటీ అది.
అవునా?
మాకు వచ్చే కస్టమర్స్ కూడా రెగ్యులర్ వస్తారండి అందరూ. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తిన్నట్టు ఉందండి, పండగ కూర వెళ్తే భోజనం ఎలా చేస్తాం, మేము హోటల్కి వస్తే అలా తింటున్నామండి.
అవును అవును. నేను వండుతున్నప్పుడు కూడా చూశాను కదా, మనం ఇంట్లో ఎలా వండుతామో అలానే వండారు, టేస్టీగా హైజీన్గా వండారు అనమాట.
అవునండి.
సో మామూలుగా అంటుంటారు కదా చేపల పులుసు అంటేనే, అందులోనూ కోనసీమ చేపలు అంటేనే పుస్తలమ్మి తినచ్చు అని చెప్పేసి పులస.
పులస మేడం అది.
సో అక్కడ ఏ చేప దొరికినా ఇది ఫ్రెష్ గోదావరిలో వస్తుంది కాబట్టి
అది సీజనల్లీ వస్తుందండి. అక్కడ మాకు ఏదైతే దొరుకుతుందో అన్నీ ఇక్కడ తెప్పిస్తామండి. ఎవరైనా అడిగారంటే ఆ స్పెసిఫిక్ వెరైటీని తెప్పించి దాన్ని ఏ రకంగా ఉండాలో ఆ రకంగా వండించేస్తామండి.
ఎవ్రీడే వస్తుందా అండి మీకు?
వస్తుంది మేడం, ఎవ్రీడే Morning వస్తుందండి.
Everyday. Okay okay okay.
Night అక్కడ ప్యాక్ చేస్తారని మార్నింగ్ వస్తుందండి.
సో ఇప్పుడు మనం అన్ని ఐటమ్స్ ఎలా చేస్తారో చూసాము, ఎక్కడుందో చూసాం కదా. సో ప్రతి ప్రోగ్రాంలో ప్రతిసారి నేను టేస్ట్ చేయడం అబ్బా సూపర్ ఉంది మీరు రండి అని చెప్పడం కామన్ కదా. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం, కస్టమర్స్తోనే టేస్ట్ చేద్దాం. ఎందుకంటే నేను చేశాను అనుకోండి, నేను ఆబ్వియస్లీ బాగుందనే చెప్తాను. రవితేజ గారు రెస్టారెంట్ ఓనర్ కాబట్టి టేస్ట్ చేసి బాగుందనే చెప్తారు. కానీ కస్టమర్ రివ్యూస్ ఇంపార్టెంట్ కదా, వాళ్ళని అడిగి ఏది బాగుంది ఎంత బాగుంది అడుగుదాం. ఓకేనా? ఓకేనా రవితేజ గారు?
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. సంతోష్ కుమార్.
సో మీరు ఇక్కడ రెగ్యులర్ కస్టమరా?
ఆ! Regular customer.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను పెట్టే దగ్గర నుంచి అండి. డిసెంబర్ సిక్స్టీన్త్ ఇది ఓపెనింగ్ అండి. పెట్టిన దగ్గర నుంచి నేను వస్తున్నాను.
కానీ ఓపెనింగ్ అన్నప్పుడు ఎలా ఉంటుందో ఏమో నాకు డౌట్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం టేస్ట్ చేసినప్పుడు ఎలా?
నాకు ఇక్కడ ఇక్కడ ఉండే ఫుడ్స్ అన్నిటిలో చాలా కర్రీస్ పాయింట్లో నేను టేస్ట్ చేశాను.
Very nice.
కొన్ని రోజులు బ్యాచిలర్గా కూడా ఉన్నాను.
ఓకే,
టేస్ట్ చేశాను. నాకు ఇక్కడే బాగా క్వాలిటీ అండ్ టేస్ట్ ఇక్కడే నచ్చింది.
టేస్ట్ నచ్చింది మీకు.
చేపల పులుసు అయితే అదిరిపోతుందండి.
సో ప్రతి
నాన్ వెజ్ ఏదైనా బాగుంటుంది, వెజ్ కూడా అలానే చాలా బాగుంటుంది.
ఓకే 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 ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ మేము ఆర్డర్ కూడా చేసుకున్నాం అండి. చాలాసార్లు ఆర్డర్స్ కూడా చేసుకున్నాం, పార్టీ ఆర్డర్స్ కూడా చేసుకున్నాం.
ఓకే,
చాలా బాగా ఇచ్చారు. మా ఎక్స్పెక్టేషన్స్కి ఇంకా ఎక్కువగా వచ్చింది మాట.
ఎక్కువ ఉంది. <laughs> సో ఓకే, సో ఇప్పుడు ఈరోజు ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా మీ ముందు, ఏం టేస్ట్ చేస్తారు, ఏం కావాలి?
ఓకే. నాకైతే ఫిష్ బాగా ఇష్టం అండి.
సో మీరు రెగ్యులర్గా చేపల పులుసు టేస్ట్ చేస్తారు కదా, ఎప్పుడు ఒకేలా ఉంటుందా అండి టేస్ట్?
అవునండి. ఎప్పుడో ఒకలా బాగుంటుంది.
ఇంకా ఇంకా బాగుంటుంది కదా.
అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు.
ఓకే, అయితే ఇది చూడండి, అయితే టేస్ట్ చేసి.
చెప్తున్నాను కదండి, ఎప్పుడు ఎప్పుడు చాలా బాగుంటుంది.
రివ్యూ అవసరం లేదు, బాగుందనే చెప్తున్నారు అనమాట. ఓకే అండి, thank you so much అండి. ఇందాక ట్రై చేశాం కదా, ఇది టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒక కస్టమర్ని అడుగుదాం. హాయ్, మీ పేరు?
హాయ్ అక్షిత్.
ఇక్కడే ఉంటారా?
ఇక్కడ.
ఓకే, మీకు ఇష్టమా రొయ్యల ఫ్రై?
ఇష్టం.
ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. చేత్తో తీసేసుకోండి, నో ప్రాబ్లం.
బాగుంది.
బాగుందా? సో అదన్నమాట సంగతి. సో కోనసీమ పెద్దిరాజు రుచులు మణికొండలో ఉంది. ఇక్కడికి వచ్చిన వారు రిపీటెడ్గా ఆర్డర్ చేస్తున్నది ఏది అంటే, మనం ఇందాక చూసాం కదా ఫిష్ కర్రీ, అలాగే మనకు నాటుకోడి గ్రేవీ అనమాట. సో వీటితో పాటు లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ చేస్తూ ఉన్నారు. అది కూడా ప్యూర్గా చేస్తున్నారు. టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్ఫుల్ కానీ వాడట్లేదు. ఇంట్లో చేస్తే ఎంత టేస్టీగా ఎంత ప్యూర్గా ఉంటుందో అంతే ప్యూర్గా ఇక్కడ మీకు దొరుకుతుంది. సో ఖచ్చితంగా ఈ వైపు వచ్చినప్పుడు కాకుండా ఎక్కడున్నా సరే ఇక్కడ ఆర్డర్ చేసుకొని టేస్ట్ చేసేయండి. ఇదే ఇవాల్టి ఫుడ్ స్టోరీస్. ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.